విపిఆర్ విద్య అనే సంస్థని స్థాపించింది టూ థౌజండ్ సిక్స్టీన్లో మనం దీన్ని స్థాపించాం. ఇప్పటి వరకు ప్రతిభకు పేదరికం లేదు అనే కాన్సెప్ట్తో ఈ స్కూల్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నడుపుతున్నాం. ఫస్ట్ సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు మనం మొదలు పెట్టుకున్నాం. టూ థౌజండ్ సిక్స్టీన్లో మనం స్టార్ట్ చేసినప్పుడు ఈరోజు సెవెన్ బ్యాచెస్ టెన్త్ క్లాస్ పిల్లలు ఈ స్కూల్ నుంచి బయటకెళ్ళి ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నత విద్యలు అభ్యసిస్తున్నారు. ఏదైతే సమాజానికి భవిష్యత్ అయిన ఈ పిల్లల్ని ఒక మంచి స్థానంలో అందించాలని విపిఆర్ గారు కలలు కన్నారో అది నేను వాళ్ళందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన పిల్లలు అందరిలో కూడా చూస్తున్నాను. మేము ఎక్కడైనా వెళ్ళినప్పుడు జిల్లాలో నలుమూలల నుంచి, అదే కాకుండా బయట కూడా మేడం ఈ స్కూల్లో నేను చదివాను అని చెప్పి చెప్తే సార్ కానీ నాకు కానీ ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆయన చేసే సేవా కార్యక్రమాల్లో మొట్టమొదట విపిఆర్ ఫౌండేషన్ ద్వారా పిల్లలకి ఉచిత విద్య అనే కాన్సెప్ట్తో ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మీకు అందరికీ కూడా ఈ విపిఆర్ ఫౌండర్ గురించి మీకు తెలియాలి. ఆయనకి ఆయన రిషి వ్యాలీలో చదివారు. చదువు అంటే చాలా ఇష్టం. మంచి విలువలతో కూడిన చదువు విద్యార్థులకి ఇవ్వాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళ ప్రతిభని వెలికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ స్కూల్లో మేము ప్రారంభించడం జరిగింది. ఈ స్కూల్కి మొట్టమొదటి నుంచి కూడా ఒక విజ్ఞత ఉంది. ఏ రికమెండేషన్స్ కానీ ఏ పొలిటికల్ నాయకులు కానీ, ఈరోజు సార్ ఎంపీ, నేను ఎమ్మెల్యే, కానీ మా పొలిటికల్ రికమెండేషన్స్ కూడా లేకుండా కేవలం ప్రతిభతో బిలో పావర్టీ వాళ్ళు ప్రతిభ ఉండి చదువుకోలేని బిడ్డల్ని వాళ్ళలో ఉండే విద్యని వెలికి తీసుకురావాలని చెప్పి స్థాపించిన స్కూల్ ఇది. మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముగ్గురు బ్లైండ్ చిల్డ్రన్ని తీసుకొని ఆయన వాళ్ళకి వాళ్ళ ఉన్నత విద్యకి పాటుపడతానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరందరూ కూడా రేపు ఇక్కడ చదువుకున్న ప్రతి బిడ్డ విపిఆర్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకో పది మందికి మీరు చదువు చెప్పించే స్థితికి ఎదగాలని మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ, ఈరోజు కొత్తగా చేరిన పిల్లలకి ఈ స్కూల్లో డిసిప్లిన్ అంతా తెలుసుకొని తల్లిదండ్రులు అదేవిధంగా పంపించాలని చెప్పి, స్కూల్కి ఎటువంటి మీకు యాక్చువల్గా చాలామంది పేరెంట్స్ నాకు తెలియదు, ప్రిన్సిపల్ గారికే తెలుసు, కానీ పేరెంట్స్కి అందరికీ నేను చెప్తున్నాను, మేము ఏ రకంగా అయితే మీ పిల్లల్ని ఇక్కడ శ్రద్ధ పెట్టి చదివిపిస్తున్నామో, మా బిడ్డల్లాగా చూసుకుంటున్నామో, మీరు మీ బిడ్డలకి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ క్రమశిక్షణలో ఎక్కడైనా లోపం ఉందా అని ఏ తల్లిదండ్రులు కూడా బిడ్డల్ని, మీ పనులు వందుండొచ్చు, బిడ్డల కోసం రోజు ఒక గంట సమయం మీరు కేటాయించాలని, వాళ్ళకి మంచి భవిష్యత్తు అదే ఇవ్వాలని, మారల్ వాల్యూస్ తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా రావాలని, అదేవిధంగా ఇక్కడ ఈ స్కూల్లో చదివిన బిడ్డ అంటే విపిఆర్ విద్య నుంచి బయటకు వచ్చిన బిడ్డ అంటే ఎంతో ఉన్నతంగా చదివి బయటకు వచ్చారు, మారల్ వాల్యూస్ ఉన్నాయి అని చెప్పి వాళ్ళందరూ కూడా గుర్తింపు పొందాలి. దానికి మేమెంత కష్టపడుతున్నామో పేరెంట్స్గా మీరు కూడా అంతే కష్టపడాలని, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇక్కడ చదివే పిల్లలకి అందరికీ కూడా చెప్తున్నాను, ఇవన్నీ మేము ఎంత ప్రేమతో చేస్తామో, క్రమశిక్షణ తప్పి ప్రవర్తిస్తే అంత కఠినంగానే స్కూల్ నుంచి ఇంటికి పంపించేస్తామని చెప్పి నేను చెప్తున్నాను. దీనికి ఎటువంటి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఉండదు. మీకు ఇక్కడ ఏవైతే మేము అరేంజ్మెంట్ చేసామో దాన్ని అన్నీ యూటిలైజ్ చేసుకొని మంచిగా చదువుకొని మంచిగా డిసిప్లిన్తో ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.